ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షుడు వెంకటేశ్వర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను చెప్పాల్సింది కోరుతున్నాను గౌర మీరు మరి పదనపల్లి పురపాలక సంఘ కమిషనర్ శ్రీ నమూర్ ఆనంద్ కుమార్ గారిని సాధారణంగా ఆహ్వానించవలసిందిగా కోరుకున్నాను మన గౌర్వ మివృద్దు నర్సరావుపేట పోస్ట్ డివిజన్ లో ఉన్న సత్తనపల్లి ప్రధాన తపాలా కార్యాలయ భవనాన్ని రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల వ్యయముతో నిర్వహించబోతున్నారు ఇది దేశ ప్రగతికి నాంది పలుకుతోంది ఈ కార్యక్రమాన్ని ఘనంగా జోరు ప్రదర్శన చేసి ప్రారంభించవలసిందిగా మన ముఖ్య అతిథి గౌరవనీయులు కేంద్ర మంత్రి అయిన డాక్టర్ పెంపండి చంద్రశేఖర్ గారిని మనం చేసుకుంటున్నాను అలాగే వేదిక మీద పెద్దలు కూర్చున్నీ కూడా ఈ కార్యక్రమంలో భాగంగా కోరుతున్నాం 太寂寞了 यही फ्रेम नारी वंदन है, दूसरा फ्रेम में हमारा जो फ्रेम है वो श्री कैशर्मण नागरिकों के साथ रहा है, श्री कैशर्मण नागरिकों के साथ रहा है, श्री कैशर्मण नागरिकों के साथ रहा है। थैंक्स टो मस्टर, थैंक्यू, थैंक्यू डॉन डॉन। नागरिकों के साथ रहा है, नागरिकों के साथ रहा है, न మరు లైవ్ హా టుడే వి ఆర్ వెరీ డలైటెడ్ టు హావ్ డాక్టర్ డిజైన్ చంద్రశేఖర్ సర్ వండర్ఫుల్ వెరీ ఎహర్ ఫోన్ ఫర్ కమ్యూనికేషన్ అండ్ రూరల్ డెవలప్‌మెంట్ విత్ us తిరుజన నాగ్ వి ఆర్ ఆల్ వెరీ ఫెమిలియర్ విత్ సర్ ఎవర్సిస్ సర్ సర్ సేనగోరాసి మినిస్టర్ ఆఫ్ సి very palpable uh, activities uh, have come to the finish. About a month back we uh, had a foundation stone laying of three post offices. Today we are here in Satyarapalli laying the foundation stone. And the Honourable Minister, I shouldn't say, he is very impatient that things should move even faster and I am sure that many projects will come to this circle. I don't want to t give the details of that. It is for all of you to see in next one or two years. There is going to be a massive development on the postal front is what I can assure all the citizens of this circle, Andhra Pradesh. So, on this occasion, I take this opportunity on the behalf of uh, Andhra Pradesh postal circle to welcome you, sir. I also welcome the honorable member of legislative assembly uh, lakshmi narayana sir to this um, uh, event thank you very much sir for staying the same you had also come yesterday and saw the uh, uh, the land so that is the kind of interest you are showing in our activities sir thank you very much i also invite uh, and welcome uh, lakshmi tulasi madam and uh, koda kaliyai madam also to the event so i, uh, above all, i welcome all the citizens of this uh, city of the town and also the postal staff and all members of present and electronic media who gathered here. thank you very much. thank you so much, sir. గణనీ స్వప్రవర్తి తోremmo జాయిన్ అవుతాను డైరెక్టర్ కో ధన్యవాదాలు కి సంతృప్తిగా గని అవుతున్నాము రాజు గారు థాంక్యూ సర్ నేను రాజు గారు గవర్నమెంట్ లోని ఆందోల సటల్సన్ సభ్యుడైన శ్రీ కన్న లక్ష్మీనారాయణ గారిని సభ ఉత్సాహించవచ్చు ప్రశంసించవచ్చు వాకొరిస్తున్నాము మనడు సింకు సార్ నమస్కారం సంతోషం ఇవాళ పోస్ట్ ఆఫీస్ బిల్డింగ్ శంకుస్థాపనకి మన సద్దిపల్లి నియోజకవర్గంకి విచ్చేసినటువంటి పెద్దలు కేంద్ర మంత్రివర్యులు బ్రహ్మసాని చంద్రశేఖర్ గారు వేదిక మీద ఉన్న పెద్దలు ఈనాటి శంకుస్థాపన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అనేక మంది పెద్దలు ఉన్నారు సత్తెనిపల్లి నియోజకవర్గం నుండి డాష్ మీద మరి ఖాళీ లేకపోవటం వల్ల అనిగా భావించొద్దని చెప్పేసి నేను అందరినీ కోరుతూ మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారు తాను గుంటూరు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసి గెలవడం దాని తర్వాత ఆయన మోడీ గారి ప్రభుత్వంలో కేంద్ర మంత్రివర్యులుగా జాయిన్ అయినప్పటి నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాటిస్తారు ప్రతి డిపార్ట్మెంట్ని రివ్యూ చేసి ఉమ్మడి గుంటూరు జిల్లా అభివృద్ధికి ఏమేమి చేయాలో కేంద్ర ప్రభుత్వం నుండి రైల్వేస్ కానీ పోస్టల్స్ కానీ అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మరి పార్టిసిపేట్ చేయటం అలాగే మన పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు మరి ఊళ్ళో లేకపోవటం వల్ల ఈరోజు రాలేకపోయినారు మరి వారి సహకారంతో మనం పేరేచెర్ల కొండమూడు రోడ్డు కానీ అలాగే సత్తెనపల్లి మాదిపాటి రోడ్లో ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి అనేక సంవత్సరాలుగా మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటిది అది కూడా త్వరలో నేను నేను అనుకోవటం వచ్చే నెలలో వర్క్స్ మొదలు పెడతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఈ రకంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మనం అమరావతి కానీ పోలవరం కానీ గోదావరి పెన్న అనుసంధానం కానీ ఈ రకంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటా ఉన్నాం మరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది మరి పెద్దలు మంత్రివర్యులు వెంబసాని చంద్రశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను వేదికను అలంకరించినటువంటి పెద్దలు ఆరుసార్లు ఎమ్మెల్యే కలిసి ఇప్పటికీ కూడా నిరంతరం ప్రజాసేవ కోసం పరితపించే కన్నా లక్ష్మీనారాయణ గారికి అదేవిధంగా మా పోస్టల్ డిపార్ట్మెంట్ హెడ్ అయినటువంటి ప్రకాష్ గారికి మా మిత్రులు జనసేన పార్టీ అధ్యక్షులు గుంటూరు గాద వెంకటేశ్వరరావు గారికి సత్తెనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకు అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని వాచ్ చేస్తున్నటువంటి అశేషమైనటువంటి పోస్టల్ ఉద్యోగులకు అందరికీ కూడా పాత్రికేయులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు పోస్టల్ డిపార్ట్మెంట్ తీసుకుంటే ఒక పోస్ట్ కార్డు నుంచి పేమెంట్స్ బ్యాంక్ దాకా స్టాంప్స్ నుంచి సేవింగ్స్ అకౌంట్స్ దాకా లెటర్స్ నుంచి రూరల్ లైవ్లీహుడ్స్ దాకా అనేకమైనటువంటి మార్పులని చూస్తూ కూడా ముందుకు తీసుకువెళ్తున్నటువంటి పోస్టల్ ఉద్యోగులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను ఈ రోజున ప్రతి గ్రామంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ కు సంబంధించినటువంటి పథకాలు ఏవైనా ఉన్నాయంటే అది కేవలం ప్రతి అట్టడుగు ఉన్నటువంటి నిరస్యరాస్యత ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా మాత్రమే ఆ పథకాలన్నీ చేరుతా ఉన్నాయి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అదేవిధంగా ప్రజలకు కావాల్సినటువంటి ఒక లైఫ్ ఇన్సూరెన్స్ కానీ ఒక సేవింగ్స్ అకౌంట్స్ కానీ ఇప్పుడు కొత్తగా ఒక ఎక్స్పోర్ట్ ఫెసిలిటీ డాక్ నిర్యాత్ కేంద్ర ఎక్స్పోర్ట్ సెంటర్స్ తయారు చేయడం కానీ ఇలా అన్ని విషయాల్లో మనం చాలా ముందుకు వచ్చాం అయితే ఓవరాల్ గా ఎప్పుడు మనం ఒకసారి చూడాలి పోస్టల్ డిపార్ట్మెంట్లో దాదాపు లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు మీకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి యూనియన్స్ వాళ్ళు ఎప్పుడు వచ్చి నా దగ్గర చెప్తూ ఉంటారు అవన్నీ వింటూ ఉంటాం ఓవరాల్గా నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్ ఇంకా బలోపేతం చేయాలని చూస్తూ ఉంది ఏ విధంగా బలోపేతం చేయాలంటే ఇప్పుడు నేను కానీ సింధియా గారు కానీ పోస్టల్ డిపార్ట్మెంట్స్ గత అంటే వచ్చే యాభై వంద సంవత్సరాల్లో ఒక బలమైన డిపార్ట్మెంట్గా ఉండాలి ఎందుకంటే మీరు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ చూస్తూ ఉంటే హిస్టారికల్గా కొన్ని వందల సంవత్సరాలు వెళ్తూ ఉంటాయి కొన్ని బాగా ముందుకు వెళ్తాయి కొన్ని మూసివేయబడతాయి ఎయిర్ ఇండియా చూసుకుంటే ఎయిర్ ఇండియా కంప్లీట్ గా మూసేశారు అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ కు రాకూడదు అంటే మాలాంటి వాళ్ళు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు దానికి అది వచ్చినప్పుడు అలాంటి సిచ్యువేషన్ రాకుండా మిమ్మల్ని బలమైన పునాదులు ముందు నిలబెడటం అనేది మా బాధ్యత ఆ విషయంలోనే ఈరోజు మనం వర్క్ చేస్తూ ఉన్నాం అదే కాకుండా చాలా మందికి తెలియదు కూడా అసలు మనకి ఎంత ఆదాయం వస్తుంది ఎంత ఖర్చులు వస్తున్నాయి ఈరోజు పోస్టల్ డిపార్ట్మెంట్ ఇన్ని మంచి సౌకర్యాలు చేస్తూ ఉన్నా కూడా మనకు ఆదాయం పదమూడు వేల కోట్లు ఉంది ఖర్చులు వచ్చేటప్పటికి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఉన్నాయి అంటే మనం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మైనస్లో ఉన్నాం ఇందులో ఎక్కువ భాగం శాలరీస్ వీటన్నిటికీ వెళ్తూ ఉన్నాయి అంటే మనకు రకరకాలటువంటి డిపార్ట్మెంట్స్ ఉన్నాయి పార్సిల్ సర్వీసెస్ ఉన్నాయి సేవింగ్స్ బ్యాంక్ ఉంది పేమెంట్స్ బ్యాంక్ ఉంది ఇంకా వేరే కొన్ని కొన్ని ఉన్నాయి వీటన్నిటిని ఏ విధంగా చేస్తే ఈ గ్యాప్ మనం సాధ్యమైనంత వరకు తగ్గించగలం అనేది ఆలోచించాలి ఇప్పుడు ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చినటువంటి డెలివరీ సెంటర్స్ ఏ అయితే ఉన్నాయో వాళ్ళు ర్యాపిడ్గా ఎక్స్పాండ్ అవుతూ ఉన్నారు మనకి ఇంతమంది ఇన్ని లక్షల మంది ఉండి కూడా మనం ఎందుకు నెక్స్ట్ లెవెల్ కు వెళ్ళలేకపోతా ఉన్నాం పార్సెల్ అంటే పోస్ట్ ఆఫీస్ ఎందుకు కాకూడదు అనేది ఆలోచించాలి ఇప్పుడు వేల కోట్ల రూపాయలతో సెంట్రల్ గవర్నమెంట్ మొట్టమొదటిసారిగా పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఒక సిటీఓ చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్ ని విధంగా వైస్ ప్రెసిడెంట్ ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ లో ఏ విధంగా అయితే ఎక్స్పీరియన్స్ ఉండి పనిచేస్తారో లాంటి నిష్ణాతులైనటువంటి వాడిని ఫస్ట్ టైము ఈరోజు పోస్టల్ డిపార్ట్మెంట్లో రిక్రూట్ చేశాం ఎందుకు చేసామంటే ఆ టెక్నాలజీ కరెక్ట్గా ఉంటే డెఫినెట్గా మీ అందరికీ కూడా చాలా ఈజీ అవుతుంది అని సో ఆ విధంగా ఆ ప్రాంతంలో దానికి మార్పులు తీసుకొస్తా ఉన్నాం పార్సెల్ సర్వీసెస్ ఇంటికి వచ్చి మీరు ఈరోజులంతా కూడా ఈ కామర్స్ అయిపోయింది అమెజాన్ ఇవన్నీ ఇంటికి వచ్చి పార్సెల్ తీసుకొచ్చే సౌకర్యం ఉండాలి డెలివరీ ఆన్ టైంలో ఉండాలి అదే విధంగా అకౌంటబిలిటీ ఉండే విధంగా ఉండాలి అన్నీ కూడా త్వరలో మీరు తీసుకొస్తా ఉన్నాం పార్సల్ డిపార్ట్మెంట్ లో సో పార్సల్ డిపార్ట్మెంట్ లో చాలా స్కోప్ ఉంది మనం ముందుకు వెళ్ళడానికి అదేవిధంగా సేవింగ్స్ అకౌంట్స్ తీసుకుంటే సేవింగ్స్ అనేది ప్రతి వాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్ నాకు తెలియదు మీరు ఎంతమంది చూసారో కానీ ఈ మధ్య మా వైఫ్ ఒక వీడియో చేసి ఒక ప్రతి మనిషికి కావలసినటువంటివి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ గబక్కనేదన్నా అయితే ఏంటి పరిస్థితి పిల్లలు రేపు పెద్ద అయిన తర్వాత ఒక డాక్టరు ఒక ఇంజనీరు ఒక లాయర్ ఒక అకౌంటెంటో కావాలంటే ఏ విధంగా మనం వచ్చే ఇరవై సంవత్సరాలకు ప్లాన్ చేసుకోవాలనే విధంగా సేవింగ్స్ కానీ గబక్కన ఇంటి పెద్ద కనుక చనిపోతే ఇంట్లో ఉన్న వాళ్ళు అనాథలు అవ్వకుండా రోడ్డు మీద పడకుండా వాళ్ళకు ఉండాల్సినటువంటి లైఫ్ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ కూడా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి అయితే దీన్ని ఒక శాచురేషన్ మోడ్ ప్రతి విలేజ్ లోకి వెళ్ళి పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి ఇంట్లో ఆ మూడో నాలుగో ఈ పథకాలు ప్రతి వాళ్ళకి ఉండే విధంగా చేస్తే ఒకటి పోస్టల్ డిపార్ట్మెంట్కి మేలు జరుగుతుంది రెండు మీకు ఇన్సెంటివ్ వస్తుంది మూడు ఆ కుటుంబానికి జీవితంలో ఎవరు చేయలేనటువంటి మేలు చేసిన వాళ్ళు మీరు అవుతారు ఈ విధంగా చేసే విధంగా దాదాపుగా ఇప్పుడు ఒక లార్జ్ సర్వే నిర్వహించబోతా ఉన్నాం ముప్పై ఐదు లక్షల కుటుంబాలకి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి గ్రామంలో యాభై ఇళ్ళకి వెళ్ళి అసలు వాళ్ళ అవసరాలు ఏంటి వాళ్ళ పరిస్థితులు ఏంటి వాళ్ళకి ఏమి మనం చేయగలనే దాని మీద ఒక మ్యాసి సర్వే తీసుకోబోతా ఉన్నాం ఆ సర్వే వచ్చిన ను బట్టి ప్రతి పోస్టల్ ఉద్యోగి కూడా సేవింగ్స్ అకౌంట్స్ ని ప్రతి గ్రామం అంటే మీరు సుకన్య సమృద్ధి యోజన తీసుకున్నారనుకోండి ఆ రెండు అవి మహిళా సమ్మాన్ నిధి ఇవి రెండు కూడా ఈ రోజు అత్యంత హైయెస్ట్ ఇంట్రెస్ట్ ఇచ్చేటువంటి స్కీమ్స్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఎక్కడ రాదు మీకు బ్యాంక్ అకౌంట్ లో పిల్లలకి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళకి చెప్పి చేయాల్సినటువంటి బాధ్యత మనకు ఒకటి ఉంది అదేవిధంగా పేమెంట్స్ బ్యాంక్ తీసుకుంటే పేమెంట్స్ బ్యాంక్ అంటే కేవలం డిబిటి ద్వారా వచ్చే డబ్బులే కాదు ప్రతి వ్యక్తికి రూరల్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎలక్ట్రిసిటీ బిల్లు ఏ బిల్లులైనా కూడా దాని నుంచి పే చేసుకునేటట్టు ఉండాలి మన డబ్బు ఒకదాని నుంచి ఇంకో దానికి ట్రాన్స్ఫర్ చేసుకునే విధంగా ఉండాలి అక్కడ నుంచి అవసరమైతే మీరు మ్యూచువల్ ఫండ్స్ లో కానీ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్స్ లో కానీ లో ఉన్న ప్రతి పేదవాడు కూడా ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం కల్పించాలి ఎందుకంటే ఈరోజు స్టాక్ మార్కెట్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి దేశ సంపద పెరిగిపోతా ఉంది దేశ సంపదలో కేవలం కొంతమంది మాత్రమే పార్టిసిపేట్ చేయకూడదు ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి నిరుపేదను కూడా ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళు కూడా ఎంతో కొంత అందులో పెట్టుకుంటే వాళ్ళ జీవనం కూడా బాగుంటుంది అనే విధంగా మార్చబోతా ఉన్నాం దాంట్లో అన్ని ఫ్యూచర్స్ తీసుకొచ్చే విధంగా ఈ విధంగా మీరు కూడా పోస్ట్ ఆఫీసెస్ అంటే నేను చాలా పోస్ట్ ఆఫీసులకు వెళ్ళా తో వాళ్ళతో మాట్లాడే పబ్లిక్ తోటి ఒపీనియన్స్ తీసుకుంటా ఉన్నా టైంకి మనం పోస్ట్ ఆఫీసులు ఓపెన్ చేయటం కానీ అదేవిధంగా అసలు పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఉందో కూడా తెలియజేయాలి చాలా ప్లేసుల్లో చూస్తే గ్రామాల్లో పోస్ట్ ఆఫీసులు అక్కడక్కడ ఉన్నాయి వీటన్నిటిని మనం పంచాయతీ ఆఫీసులు పోస్ట్ ఆఫీసులని తీసుకువెళ్తే పంచాయతీ ఆఫీసులో మంచి బిల్డింగ్స్ ఉన్నాయి పోస్ట్ ఆఫీస్ అందరికీ తెలుస్తుంది సర్వీసెస్ కూడా ఒక వ్యక్తి పంచాయతీ ఆఫీస్కి వెళ్తే అక్కడ అన్ని కూడా సౌకర్యాలు వచ్చేటువంటి పరిస్థితి తీసుకురావాలి దాన్ని కూడా ఒక మిషన్ మోడ్ మీద సర్కిల్లో అందరికి చెప్తా ఉన్నాం ఒకటి వచ్చే ఒకటి రెండు సంవత్సరాల్లో పోస్ట్ ఆఫీసులన్నీ పంచాయతీ ఆఫీసు ఉన్న ప్రతి ప్రాంతంలో పంచాయతీ ఆఫీసులో పోస్ట్ ఆఫీసుని మార్చాలి ఆ కార్యక్రమం కూడా మనం అందరం తీసుకోవాలి అదేవిధంగా పార్సల్ సర్వీసెస్లో చాలా మంచి చేయొచ్చు మనం ఈరోజు మీరు తీసుకుంటే విశ్వ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అంటే ఒక వ్యక్తి ట్రైన్ అయినప్పుడు పదిహేను వేల రూపాయలతో వాళ్ళకి కావాల్సిన పనిముట్లు వాళ్ళకి ఇస్తారు వాళ్ళకి స్కిల్ నేర్పించి అవన్నీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు డెలివరీ చేస్తా ఉన్నారు ఇదే విధంగా ప్రతి సర్వీస్ మనం ఎందుకు చేయకూడదు ఈరోజు ఎరువులు తీసుకుంటే కల్తీ పెస్టిసైడ్స్ తీసుకుంటే కల్తీ విత్తనాలు తీసుకుంటే కల్తీ వీటన్నిటినీ మంచి కంపెనీలతోటి పోస్టల్ డిపార్ట్మెంట్ టై అయి ప్రతి రైతుకి మనం ఎందుకు ఇవ్వకూడదు అని మీరు ఆలోచించాలి ఈ విధంగా అన్ని మేము అక్కడ కూర్చొని అన్ని ప్లాన్ చేస్తా ఉన్నాం ఒకటి ఒకటి అదే విధంగా పోస్టల్ డిపార్ట్మెంట్ లో జరిగే చిన్న చిన్న తప్పులు కూడా అన్ని మాకు తెలుసు దయచేసి తెలియదు అని ఎవరు అనుకోవద్దు ఒకళ్ళు ఒక్కొక్కసారి రెవెన్యూ టార్గెట్స్ ఇచ్చినప్పుడు చిన్న చిన్నగా స్ప్లిట్ చేయటం పుస్తకాలన్నీ అంటే మీరు స్ప్లిట్ చేస్తే మీ టార్గెట్ మీరు రీచ్ అవుతుంది అనుకుంటున్నారు కానీ దానివల్ల పేపర్ వేస్ట్ అవుతుంది చెట్లు నరకాలి ఇలాంటివన్నీ కూడా తెలియక కాదు అయితే మనందరం మీ అందరికీ ఒకటి గుర్తు పెట్టుకోవాల్సింది దేనికైనా సరే మీకు కానీ నాకు కానీ అందరికీ ఒక నమ్మకం ఉండాలి మీ కుటుంబాన్ని మనం మన కుటుంబాన్ని ఎవరైతే పోషిస్తున్నారో అది మీకు పోస్ట్ ఆఫీస్ అవ్వచ్చు నాకు ఇంకొక ఉద్యోగం ఇచ్చిన కంపెనీ అవ్వచ్చు లేకపోతే నేను పార్టీ చేసే నేను పనిచేసే తెలుగుదేశం పార్టీ కావచ్చు ప్రతి ఒక్కళ్ళు కూడా వారి జీవనాధారానికి దానికి ఒక నిబద్ధతతో పని చేయాల్సిన అవసరం ఉంది ఇది ఒకళ్ళు చెప్తే చేసేటువంటి పని కాదు మనలో మనకి రావాలి అరే మన కుటుంబాన్ని నష్టాల్లో ఉన్నా కూడా ఇన్ని వేల రూపాయలు పోస్ట్ ఆఫీస్ మనకు పే చేస్తా ఉందంటే ఇది ప్రజలు కట్టినటువంటి ట్యాక్స్ డబ్బులు ఆ డబ్బులకి మనకు అటువంటి మనకి ఇన్సైడ్ ఒక కృతజ్ఞత భావం వచ్చి మీరు అందరూ పనిచేయాలి ఈ పని చేయడం కోసం కూడా ఇప్పటి వరకు కష్టపడి పనిచేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ అద్భుతంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు ఒక్కొక్కళ్ళు యాభై వేలు అరవై వేలు ఇన్సెంటివ్ తీసుకొస్తా ఉన్నారు వాళ్ళందరినీ కూడా రోజున గుర్తు పెట్టుకోవాలి ప్రభుత్వం గుర్తుపెట్టు అందుకని మొట్టమొదటిసారిగా అన్ని రివ్యూ చేసి టాప్ ఫైవ్ పర్సెంట్ ఎవరైతే జీడిఎస్ వ్యక్తులు అద్భుతంగా పనిచేస్తారో నాలుగు రీజన్లుగా ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ గా డివైడ్ చేసి ప్రతి మూడు నెలలకి ఒక పండగ లాంటి వాతావరణం క్రియేట్ చేసి వాళ్ళందరినీ సెలబ్రేట్ చేయబోతా ఉన్నాం ఈ కార్యక్రమం కూడా మీద జరగబోతా ఉంది ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే మంచిని ప్రోత్సహించాలి మంచి వాళ్ళకు గుర్తింపు రావాలి అదే విధంగా చిన్న చిన్న తప్పులు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా సరిదిద్దాల్సిన అవసరం ఉంది కంటిన్యూస్ గా రివ్యూ చేస్తా ఉన్నా నేను వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలైంది నాకు వ్యవస్థలన్నీ అర్థమయ్యి రాజకీయాలు తెలుసుకొని అన్ని తెలిసేటప్పటికి నాలుగు మూడు నెలలు టైం పట్టింది ఇప్పుడు స్పష్టమైన అవగాహన వస్తుంది దయచేసి మీరందరూ కూడా సహకరించండి మీరందరూ సహకరిస్తే మీ డిపార్ట్మెంట్ ఒక అద్భుతమైన డిపార్ట్మెంట్ గా తీర్చిదిద్దటంలో నేను సింధియా గారు పాత్ర పోషిస్తామని మీకు ఎప్పుడు ఫ్యూచర్ లో కూడా మీ బాధలు వింటాం మిమ్మల్ని ఇంకా కూడా ముందుకు తీసుకువెళ్లే విధంగా మేము వర్క్ చేస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సర్కిల్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరందరూ నేను ఎక్కడికి పోయినా చిన్న తప్పు చేయకుండా తెలుగు వాడు తలెత్తుకునే విధంగా పనిచేస్తా అమెరికాలో అయినా ఢిల్లీలో అయినా ఇంకెక్కడైనా కూడా ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా అదే విధంగా ఆంధ్రప్రదేశ్ పోస్టల్ ఉద్యోగులు అందరూ కూడా భారతదేశంలో తలెత్తుకునే విధంగా మీరు పనిచేస్తారని ఆశిస్తూ அந்தருக்கி செல்வு திஸ்குட்டுனான் புர்த்தகிரத்தல் தெல்ப்புட்டுனான் thank you, thank you, thank you. Thank <laughs> you. तम अभिनव ने समय आने वाले कोने में न संदेश आने आने चला मंत्र बैठ जाएगी कुर्तन का ताप भाव तो सीखे प्रकाश लड़ची पोष्मास्त जनादेव दिसल क्यों कमेंट शायद क्योंकि नम्र राजीव रूबीरिमें सीखे प्रकाश लड़ची पोष्मास्त जनादेव दिसल कर और राजी के डॉक्टर के साथ शेष लग जाएगा मैं तो आने शाय నిమూల ఎలిమోటి నారు హెల్త్ మార్స్ జనరల్ విజయ రైల గౌరవి అనుబి సతను సబ్బులైన శికన రక్షా రణంగ గారి మోమెంట్ అండ్ షాల్ తో సత్కైస్తారు నితే కే సంతోష eta గారిని గాడ వెంకటేశ్వర గారికి షార్మ్ మోమెంట్ తత్కరించవలసిందిగా కోరుచున్నాము కె సంతోష్ గారిని శంకరరావు గారిని చారణ్ మొబైల్గా తత్కరించవలసిందిగా కోరుచున్నాము నూట అరవై సంవత్సరాల భారతీయ తపాలా శాఖని అత్యుత్సాహంతో యువకులుగా మా ఐదున్నర లక్షల మంది సిబ్బందికి స్ఫూర్తిగా నాయకత్వం వహిస్తున్న కేంద్ర కమ్యూనికేషన్స్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి వేలు డాక్టర్ కమసాల్ కనసైకర్ గారు ఇంత అనుక్షరం తినికలేదు బిజీగా ఉంటూ కూడా ఈ సత్రపల్లి హెడ్ పోస్ట్ ఆఫీస్ ఫౌండేషన్ లేయ్ ఆంధ్రప్రదేశ్ పగ్ గుర్ తరపున చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్ గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలానే ఈ కార్యక్రమానికి సీనియర్ నాయకులు ఇక్కడ లక్ష్మీనారాయణ గారు ఉత్సాహంతో నిన్న కూడా మా డిపార్ట్మెంటల్ సైట్ కి విజిట్ చేసి డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ ఉత్సాహపరిచి ఈ కార్యక్రమంలో ముందుండి నడిపించినందుకు వారికి